యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని తెలుగుదేశం ఆఫీస్ నందమూరి బాలకృష్ణ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. బాలకృష్ణ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు నాలుగో కుమారుడు నందమూరి బాలకృష్ణ సుమారు 100 సినిమాలలో నటించి సినిమా రంగానికి వన్నె తెచ్చిన మహనీయుడని అన్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని తెలుగుదేశం ఆఫీస్ నందమూరి బాలకృష్ణ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. బాలకృష్ణ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు నాలుగో కుమారుడు నందమూరి బాలకృష్ణ సుమారు 100 సినిమాల్లో నటించి సినిమా రంగానికి వన్నె తెచ్చిన మహనీయుడని, అన్ని రకాల ప్రాంతాలలో నటించి జీవనాన్ని ప్రజలకు కనులకు కట్టినట్టుగా నటించిన మహోన్నత వ్యక్తి. హిందూపురం నియోజకవర్గం నుండి 3 పర్యాయాలు శాసనసభకు ఎన్నికైన రాజకీయ దురంధుడు, ప్రజల మనిషి నందమూరి బాలకృష్ణ వారు ఇప్పుడు బసవతార క్యాన్సర్ హాస్పిటల్కు చైర్మన్గా వ్యవహరిస్తూ పేదల ప్రజల ప్రాణాలకు కాపాడడంలో ప్రముఖ పాత్ర పోషిస్తున్నాడని ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మునుగోడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బడుగు లక్ష్మయ్య పాల్గొని కేక్ కట్ చేయడం జరిగింది. అనంతరం బాలయ్య బాబు గురించి సందేశాలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం చౌటుప్పల్ మున్సిపల్ కమిటీ అధ్యక్షుడు సొంకరి జంగయ్య గౌడ్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమం భువనగిరి నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులు ఉమ్మిడి అంజిరెడ్డి, మండల ఉపాధ్యక్షుడు నల్ల పర్వతాలు యాదవ్, మారవుని అశోక్ గౌడ్, ఎడ్ల రామ్రెడ్డి, ప్రధాన కార్యదర్శి వర్గాల వెంకటేశం గౌడ్, కార్యనిర్వాహక కార్యదర్శి తడక కోటేశ్వర్, మండల బీసీసీఎల్ అధ్యక్షుడు గోవిందాచారి, మండల రైతు అధ్యక్షుడు ముత్యాల పాపిరెడ్డి, గీతా సేల్స్ అధ్యక్షుడు కంచర్ల మారయ్య, మున్సిపల్ యువత అధ్యక్షుడు బోదుల గణేష్ బాడు దాస్, చెరుకు అశోక్, అంతటి కృష్ణయ్య, శ్రీను, తూర్పుంటి శ్రీను, ముమ్మిడి లింగాచారి, బోదాల సాయి తదితరులు పాల్గొన్నారు.